శనివారం జరిగిన డబుల్ హెడర్ మ్యాచ్లో చెన్నై అలాగే ఢిల్లీ జట్లు తలపట్టాయి కదా. అయితే ఢిల్లీ జట్టు అత్యద్భుతమైన విజయం సాధించింది. కీలకమైన మ్యాచ్లో చెన్నై జట్టు విజయం సాధించాల్సింది పోయి మళ్ళీ ఇంకొక ఓటమిని మూట కట్టుకుని ఈ యొక్క సీజన్లో చాలా పేలవమైన ప్రదర్శనతోనే కొనసాగుతుంది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఈ మ్యాచ్ పక్కన పెట్టేస్తే ఈ మ్యాచ్లో ధోని అత్యద్భుతంగా రాణించాడు. చాలా ఏళ్ల తర్వాత ధోని ఇక టాప్ ఆర్డర్ కుప్పకూలడంతో తను ఎంట్రీ ఇచ్చి జిడ్డుగా బ్యాటింగ్ చేసినప్పటికీ కూడా కొంతవరకు ధోని బ్యాటింగ్ని కళ్ళారా వీక్షించిన అభిమానులు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. కాకపోతే సిఎస్కే స్టార్ మహేంద్ర సింగ్ ధోని ఇప్పుడు ఎంతో ఆనందంగా ఉండే ఈ మ్యాచ్ ఆడాడు అంటూ చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు. కారణం ఏంటి అంటే ఈ సందర్భంగా అంటే ఈ మ్యాచ్ సందర్భంగా మహేంద్ర సింగ్ ధోని తల్లిదండ్రులు స్టేడియంలో ఉండడం ఎంఎస్ ధోనికి సంబంధించి చాలా పెద్ద పెద్ద ఊహాగానాలకి దారితీస్తుంది. ముఖ్యంగా ధోని రిటైర్మెంట్ కారణంగానే ఇలాగ తల్లిదండ్రులు వచ్చారా, ధోని ఇక నుంచి కనిపించడా, అంటే ఈ సీజన్లో ఇదే లాస్టా, ఇలా రకరకాల ఊహాగానాలు అన్నమాట. ఎప్పుడూ పెద్దగా బయటకు కనిపించని ధోని తల్లిదండ్రులు ప్రత్యక్షంగా మ్యాచ్ వీక్షించేందుకు రావడం అభిమానులలో సందేహాన్ని వ్యక్తం చేసింది. కాకపోతే సిఎస్కే కోచ్ అయిన ఫ్లెమింగ్ ఏమన్నాడంటే అవన్నీ ఉత్తి మాటలేనని, ధోని తల్లిదండ్రులు ఇక్కడికి వెకేషన్కి సంబంధించి కొన్ని ప్లేసెస్కి వెళ్తూ వెళ్తూ ఈ రకంగా మ్యాచ్ చూడడానికి కూడా వచ్చారని చెప్పడం జరిగింది. ధోని తండ్రి పేరు పాన్ సింగ్ కాగా తల్లి పేరు దేవకీదేవి. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే మహేంద్ర సింగ్ ధోని భార్య సాక్షి, కుమార్తె జీవ తరచుగా స్టేడియంలో కనిపిస్తారు. కానీ తల్లిదండ్రుల విషయంలో మాత్రం అలా కాదు. ఈ కారణంగానే ధోని తల్లిదండ్రులు స్టేడియానికి చేరుకున్నప్పుడు అభిమానులు ధోని రిటైర్మెంట్ గురించి ఊహాగానాలు ప్రారంభించారు. అయితే ధోని 10 ఓవర్లు బ్యాటింగ్ చేయలేడని, అందుకనే 9వ స్థానంలో దిగుతున్నాడన్న CSK head coach Stephen Fleming ఇది రిటైర్మెంట్ అనేది కేవలం జస్ట్ ఊరికే మీ అపోహ, మీ క్రియేషన్ అంటూ వదిలేశాడు. అయితే మ్యాచ్ ఓడిపోయిన తర్వాత ఎంఎస్ ధోని తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి తన తండ్రికి నమస్కారం చేసుకున్నాడు. తన తండ్రి కాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాడు. కానీ ధోని తల్లి దేవకి మాత్రం చెన్నై జట్టు ఓడిపోయినందుకు బాధపడితే రాక రాక చూడక చూడక ఒక మ్యాచ్ చూడడానికి వస్తే దానిలో చెన్నై జట్టు ఓడిపోవడం బాధగా అనిపించింది అంటూ అక్కడున్న వాళ్ళకి పంచుకుందనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.